ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి 17వ తేదీన శుక్రవారం నాడు అనగా రేపు సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు గణపతిని పూజిస్తే జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని విశ్వాసం. శుక్రవారం రోజున వచ్చే సంకటహర చతుర్థికి చాలా శక్తి ఉంటుంది. ఎవరు జాతకంలో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో అలాంటి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అక్కడే కుబేర రాజయోగం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పవిత్రమైన సంకటహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన గణపతి రథాన్ని ఆచరిస్తే చాలు, మీ జాతకంలో శుక్రుడు బలపడి మీరు త్వరలోని ధనవంతులు అవే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతిని ఎలా పూజించాలి, సంకటహర చతుర్థి రథాన్ని ఎలా చెయ్యాలి, ఈ రథాన్ని చేయలేని వారు ఏం చెయ్యాలి, పాటించవలసిన నియమాలేంటి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మీ కష్టాలను గట్టెక్కించే ఏకైక రథం సంకటహర చతుర్థి రథం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి తిథి ఒకటి. కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి రథాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. అంతటి శక్తి అనేది ఈ గణపతి రథానికి ఉంటుంది అన్నమాట. జనవరి 17వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకొని ఇంట్లో గణపతి పూజను చేసుకోవాలి. ఇంట్లో పూజను ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. పూజ గదిని ముందు ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి చక్కగా. ఎరుపు రంగు పుష్పాలు అంటేనే గణపతికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో వినాయకుని పూజిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ విధంగా గణపతి ఫోటోను అలంకరించుకొని గణపతి పటానికి ఒక యాలకుల మాలను వేయండి. యాలకులను ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ గణపతిని పూజ చేసేవారు 21 యాలకులను తీసుకుని ఒక పసుపు దారానికి గూచి యాలకుల మూలలాగా ఒక మాలలాగా తయారు చేసి వినాయకుడి పటానికి వెయ్యండి. గణపతికి యాలకుల మాల సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వినాయకుడి పటం ముందు ఒక్క దీపం వెలిగించండి.
ఈ సంకటహర చతుర్థి వ్రతంలో అత్యంత ముఖ్యమైనది ఏమిటి అంటే గణపతికి ముడుపు కట్టడం అండి. గణపతి ముందు దీపం వెలిగించిన తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకుని ఈ వస్త్రంలోని చివర్లో పసుపు రాసి గణపతిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను నమస్కారం చేసుకుంటూ మనసారా స్వామికి చెప్పుకుంటూ మీ బాధల్ని కష్టాలు అన్నీ చెప్పుకుంటూ మూటలో గుప్పిలు బియ్యాన్ని తీసుకుని ఆ ఎరుపు వస్త్రంలో పోసి అందులోనే 2 తమలపాకులు, ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు, అలాగే 11 నాణ్యాలు దక్షిణంగా వేసి మీ మనసులో ఉన్న కోరికలను మరొకసారి గణపతికి చెప్పుకుంటూ స్వామికి ముడుపు కట్టండి. ఈ ముడుపును గణపతి పటం ముందు పెట్టి ముడుపుకు హారతిని ఇచ్చి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. గణపతికి నమస్కారం చేసుకోండి. ఇలా గణపతిని పూజ చేసేటప్పుడు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. చివరిగా అక్షింతలు తలపైన వేసుకుని 5 ప్రదక్షిణలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా మరల తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతిని దగ్గర ఉన్న ముడుపును ఇప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ముడుపులో ఉన్న ఒక్కలు అలాగే 11 రూపాయల బిళ్ళను కూడా తీసి బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సంకటహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వారు ఉపవాసం ఉంటే చాలు, చాలా మంచిది కూడా. ఉపవాసం ఉండలేని వారు కూడా పాలు అలాగే పండ్లు తాగి కూడా తినవచ్చు. అలాగే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం కూడా చేసుకోవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజు ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో 4 దీపాలు వెలిగించండి. త్వరలోనే మీ అప్పుల సమస్యల నుండి మీరు బయటపడతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కష్టమని భావించేవారు కూడా సంకటహర వ్రతం కథను కూడా చదువుకోవాలి. ఏదైనా బాధలు ఉండేవాళ్ళు పూజ చేసుకుంటూ కథను కూడా చదువుకుంటే చాలా మంచిది. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళండి. ఈ సంకటహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంట్లో పదే పదే సమస్యలు ఏర్పడుతూ ఉంటే కనుక ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టండి.
ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే గనక మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది కూడా. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వుల దానం చేయించండి, చాలా మంచిది. ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహంతో మీ పిల్లల భవిష్యత్తు అనేది మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి అనేది వెతుకుతారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వ్రతాన్ని ఆచరించండి. గణేశుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.